హలో అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. ఈరోజు రెసిపీ వచ్చేసి సంవత్సరం అంతా నిల్వ ఉండే మామిడి అల్లం పచ్చడి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, పావు కేజీ మామిడి అల్లం తీసుకున్నాను. వాటిని శుభ్రంగా నీళ్ళల్లో వేసి కడగాలన్నమాట. చూసారా, ఇవి చూడడానికి అల్లంలా ఉంటాయి కానీ కానీ అల్లం కాదు, తుంపితే పచ్చి మామిడికాయ వాసన వస్తుందన్నమాట. కడిగిన తర్వాత తుడిచి ఒక పది నిమిషాల పాటు ఆరబెట్టుకోవాలి. చింతపండు వచ్చేటప్పటికి హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. దాంట్లో ఉన్న పుల్లలు, పీచులు, విత్తనాలన్నీ తీసేయాలన్నమాట. ఇలా విడివిడిగా తీసేయాలి, తీసి తీసుకోవాలి. తీసిన తర్వాత వాటిని ఒక బౌల్లో వేసేసి నీళ్లు పోసి రెండు మూడు సార్లు కడిగేయండి. కడిగి ఆ నీళ్లు పారబోసేసి రెండు గ్లాసుల వాటర్ పోసేసి స్టవ్ మీద పెట్టేసి ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మనం చింతపండు పులిహోరకు ఉడికించుకుంటాం కదా, ఆ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. మధ్య మధ్యలో కలియబెట్టుకుని ఉండండి, లేదంటే అడుగంటుతుంది. ఇప్పుడు ఆరినే కదా, వీటిల్ని పైన పీల్ తీసేసి ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను అనమాట. చూసారా, ఇలా గుండ్రంగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు కప్పు కొలతలతో చెప్తాను. ఒక కప్పు వచ్చాయన్నమాట పీల్ చేస్తే, ముక్కలుగా కట్ చేస్తే. ఒక కప్పు మామిడల్ల ముక్కలకి రెండు కప్పుల నూనె, అంటే టూ హండ్రెడ్ గ్రామ్స్ నూనె అనమాట. కరెక్ట్గా సరిపోతుంది. ఇంత నూనె అనుకోకండి, మన సంవత్సరం అంతా నిల్వ ఉండాలి కాబట్టి ఎక్కువే పడుతుంది. ఇగోండి చూసారా, మామిడల్ల ముక్కలు కూడా వేసి ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో వేసుకొని, ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలన్నమాట. ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ వేయించుకోక్కర్లేదు. ఏంటంటే దానిలో తడైపోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేయించుకొని ఒక ప్లేట్లో వేసేసుకుందాము వీటన్నిటిని. ఇప్పుడు తిరగమూత కోసమని తిరగమూత గింజలు వేస్తున్నాను. దానికి క్వాంటిటీ వచ్చేటప్పటికి వన్ టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఐదు ఎండుమిర్చి, కొంచెం ఇంగువ కూడా వేసి వేయించుకుందాము. వెల్లుల్లిపాయలు తినేవాళ్ళైతే అది కూడా వేసుకోవచ్చు, మేము తినం కాబట్టి వేయట్లేదు. ఇదిగోండి, ఇలా వేయించుకున్న తర్వాత ఎయిటీ పర్సెంట్ వేగాలన్నమాట తిరగమూత గింజలు. మరీ ఫుల్గా వేగితే ఆ వేడికి మిగతా అంతా మాడిపోతాయి. చూడండి, ఈ విధంగా వేగాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసేస్తే మిగతాది కూడా వేగిపోతుంది అనమాట. నూనె కాగుంటుంది కదా ఆ వేడికి. ఈలోపు ఒక కప్పు మామిడల్ల ముక్కలు ఉన్నాయి కదా, వేయించుకున్నాం కదా, వాటిని మిక్సీ జార్లో వేసేసి హాఫ్ కప్పు సాల్ట్, అంటే హండ్రెడ్ గ్రామ్స్ సాల్ట్ అనమాట. హాఫ్ కప్పులో పావు కప్పు వేసేస్తున్నాను. వేసి మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. మిగతావన్నీ ఒకేసారి వేసేస్తే గ్రైండ్ అవ్వవు, అందుకని ఇలా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. కొంచెం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా చింతపండు గుజ్జు కూడా తీసుకుందాము. చింతపండు వచ్చేటప్పటికి హండ్రెడ్ గ్రామ్స్ అని చెప్పాను కదా, కప్పు కొలతలతో వచ్చేటప్పటికి ఒక ముప్పావు కప్పు వచ్చిందనమాట.
కరెక్ట్గా సరిపోతుంది. ఇదిగోండి మిగతా పావు కప్పు కూడా హాఫ్ కప్పులో కొంచెం ముందేసాను, ఇప్పుడు మిగతా పావు వేస్తున్నాను అనమాట. అది వేసి మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. వాటిని ఒక పెద్ద బౌల్లో వేసేసి ఇదిగోండి హాఫ్ కప్పు కారం, హాఫ్ కప్పు తురిమిన బెల్లం, అంటే హండ్రెడ్ గ్రామ్స్ కారం, హండ్రెడ్ గ్రామ్స్ తురిమిన బెల్లం కరెక్ట్గా సరిపోతుంది అని వేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఆ మిశ్రమాన్ని గ్రైండర్లో, మీరు గ్రైండర్ ఉంటే గ్రైండర్లో వేసుకోవచ్చు ఎక్కువ క్వాంటిటీ అయితే, విధంగా మిక్సీ జార్లో అయినా కానీ వేసుకోవచ్చు. నేనైతే కొంచెమే కాబట్టి మిక్సీ జార్లో వేసేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను. చూడండి ఈ విధంగా మెత్తగా గ్రైండ్ అవ్వాలన్నమాట. ఇప్పుడు దాన్ని అదే బౌల్లో వేసేసి ఇప్పుడు చల్లారిన తిరగమాత గింజలు ఉన్నాయి కదా, నూనె అది కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. నూనె ఏంటి అంత ఎక్కువ ఉంది అనుకోకండి, సంవత్సరం అంతా నిల్వ ఉండాలి కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది ఇది నేను చెప్పింది. ఇదిగోండి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే మామిడి అల్లం పచ్చడి రెడీ అయిపోతుంది. ఇది అన్నంలో కానీ, ఇడ్లీల్లో కానీ, దోశల్లో కానీ, వడల్లోకి అయితే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి కామెంట్ చేయండి. Please like, share, subscribe my channel. Thank you for watching.